హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి వారికి ఎల్ టూ వారికి స్టేటస్లో ఇలా ఉన్న వారికి ఇక్కడ ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారంటండి. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా అండి, మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి ఇక్కడ ప్రతాప్ సింగారంలో హ్యాండిక్యాప్డ్స్ వరకు స్పెషల్గా ఫ్లాట్స్ అయితే కట్టించి రెడీగా ఉంచారని చెప్పాను కదండి. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఫ్లాట్స్ అయితే కేటాయించబోతున్నారు. అది కూడా మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉంటున్న దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో స్టేటస్లో ఇలా ఉన్న వారికి ఫ్లాట్స్ అయితే ఇవ్వబోతున్నారు. అది స్టేటస్లో ఎలా ఉండాలనేది చెప్తానండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, స్పెషల్ ఇంట్రెస్ట్ గ్రూప్ అని ఇక్కడ ఇచ్చారు కదండి ఒక ఆప్షన్ అనేది. ఆ ఆప్షన్కి ఎదురుగా మనకి ఇక్కడ డిజబుల్డ్ అని ఉంది కదా, అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ స్పెషల్గా వాళ్ళ వరకే స్పెషల్గా ప్రతాప్ సింగారంలో ఫ్లాట్స్ అయితే కట్టించి ఉంచారండి. వాళ్ళందరికీ కూడా ఇంతకుముందు ఫ్లాట్స్ కేటాయించాలని చూశారు, కానీ అది ఆగిపోయింది సడన్లా. కానీ ఇప్పుడు మళ్ళీ వాటి గురించి ఆలోచిస్తున్నట్టు మనకైతే తెలిసింది. వాళ్ళకి ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మేడ్చల్ జిల్లా వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ప్రతాప్ సింగారంలో ఆ ఆ ఫ్లాట్స్ అయితే స్పెషల్గా కట్టించిన ఫ్లాట్స్ అయితే ఇవ్వబోతున్నారు. అవి ఇప్పటికే పాడుపడిన స్టేజ్కి వస్తున్నాయండి. కానీ అలా ఉన్నా కానీ ఫ్లాట్స్ అయితే ఇచ్చి వారికి కొంత అమౌంట్ అయితే ఇస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అక్కడ ఇంకా చాలా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. కానీ అవి ఇంతకు ముందే స్థానికులకి ఫ్లాట్స్ అన్నీ కూడా కేటాయించేశారు. కానీ ఇక్కడ దివ్యాంగుల కోసం స్పెషల్గా కట్టించిన ఫ్లాట్స్ మాత్రం ఇంకా పంపిణీ అయితే చేయలేదండి. వాళ్ళ కోసం స్పెషల్గా కట్టించారు కాబట్టి ఓన్లీ దివ్యాంగులకే ఇవి కేటాయించి ఇవ్వబోతున్నారు. అది కూడా ఇప్పుడు ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి కేటాయించబోతున్నారండి. దివ్యాంగుల కొరకే స్పెషల్గా అవి ఒక స్పెషల్ కేటగిరీ కింద ఫ్లాట్స్ అయితే కట్టించి ఇచ్చారండి. అంటే పైన ఒక ఫ్యామిలీకి, కింద ఒక ఫ్యామిలీకి కేటాయించేలాగా టూ ఫ్లోర్స్ అయితే మనకి కట్టేసి ఉంచారండి. అవన్నీ కూడా డిజబుల్డ్ పర్స పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి కేటాయిస్తారంట స్పెషల్ కేటగిరీ కింద. దీనికి సంబంధించిన వీడియో నేను చాలా రోజుల క్రిందట చేశానండి. ఓన్లీ డిజేబుల్డ్ పర్సన్స్కే ఈ ఫ్లాట్స్ అనేది కేటాయించబోతున్నారని మనకైతే అప్పట్లోనే ఇన్ఫర్మేషన్ తెలిసింది. కానీ అది ఇప్పటి వరకు కూడా కొలిక్కి రాలేదు.
కానీ ఇప్పుడు
వాటి గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అవి కూడా పంపిణీ చేసేస్తారంట ఈ దసరా పండగలోపు.
వాటిని కూడా డిజబుల్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్కి ఇవైతే పంపిణీ చేసేస్తారంట అండి. స్పెషల్ కేటగిరీ కింద ఇప్పుడు నేను చూపించిన ఆప్షన్ ఎవరికైతే ఉందో వారికి మాత్రమే ఈ ఫ్లాట్స్ అనేది పంపిణీ చేస్తారంట. ఇంకా ప్రతాప్ సింగారంలో మిగిలినవి దివ్యాంగుల కోసం ఉంచిన ఫ్లాట్స్ ఏంటంటే ఇంకా మిగతా ఏ ఫ్లాట్స్ లేవు. అవన్నీ కూడా మిగతా అవన్నీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి, కానీ అవైతే పంపిణీ చేసేసారు అక్కడ స్థానికులకి. ఇక మిగతా ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇంకా మిగిలిన వారు కొంతమంది మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించిన వారికి ఇంకా వేరే చోట్ల కూడా ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయండి. అవి కూడా రేపు దసరాలోపు పంపిణీ చేసేస్తారు. ఇప్పుడిప్పుడే అప్డేట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి కదా. Indiramma help line numbers update చేస్తున్నారు. అలాగే ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు అనేది కూడా అప్డేట్ చేసేస్తారండి. ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నారండి. అందుకని కొంతమందికి వెబ్సైట్లు అనేది ఓపెన్ అవ్వట్లేదు. కంపల్సరీగా మళ్ళీ యథావిధిగా వచ్చేస్తాయి. ఇక ఫ్లాట్స్ ఎక్కడ కేటాయించారనేది కూడా అప్డేట్లు చూపిస్తాయి కంపల్సరీగా. మీకు ఇల్లు వచ్చిందా, లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా, లేదంటే G plus three house sanction చేశారనేది పూర్తి వివరాలు అక్కడ మెన్షన్ చేస్తారు. పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది కదా, అక్కడే మెన్షన్ చేస్తారండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా లేటెస్ట్గా మీ ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకే వస్తుంది, మీకే తెలియజేస్తుందండి యూట్యూబ్. దయచేసి అందరు కూడా మన ఛానల్ చూసేవాళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా ముందు మీకు తెలియజేస్తుందండి యూట్యూబ్. దయచేసి ఈ మన వీడియోస్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.